టీడీపీ అధినేత ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారికి సొంత పార్టీ నేతలే ఆగ్రహం తెప్పిస్తున్నారు. ఒక రకంగా ఆయన మొదటి నుంచి ఎప్పటికప్పుడు ప్రజల ఫీడ్బ్యాక్తో పాటు పార్టీలో మంత్రుల, ఎమ్మెల్యేల పనితీరుకు సంబంధించి నివేదికలు తెప్పించుకుంటూ ఉంటున్నారు. ఎందుకంటే ఆయన ఒక ప్రకటన అయితే ఇస్తారు, ఒక సూచన అయితే చేస్తారు, క్షేత్రస్థాయిలో ఎలా వెళ్ళాలి ఏంటనే చెప్తారు. కానీ అక్కడ ఆయన చెప్పిన దానికి భిన్నంగా జరుగుతున్నాయట. టీడీపీ విషయానికి వస్తే అధినేత చెప్పే పనులు అసలు చేయట్లేదట. వైసీపీ విషయాన్ని ఇందులో చూసుకుంటే మాత్రం Jagan చెప్పిన దానికన్నా అతిగా చేయడం. ఇక్కడ వైసీపీకి టీడీపీకి కూడా ఏది ప్లస్ ఏది మైనస్ అంటే ఇక్కడ అధినేత చెప్పింది వినకపోవడం టీడీపీకి ఎంత మైనస్, అలాగే చెప్పిన దానికంటే ఎక్కువ చేయడం అక్కడ వైసీపీకి, అది అక్కడ ప్లస్. ఇప్పుడు ఇదే ఈ రెండు కంపేర్ చేస్తున్నారు. అయితే అతిగా చేయడం కూడా ప్రమాదమే ఒక్కొక్కసారి. కాకపోతే టీడీపీ విషయానికి వస్తే సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించడానికి 50 రోజుల సమయాన్ని అయితే కేటాయించారు. కానీ ఇప్పటివరకు కనీసం 100 నియోజకవర్గాల్లో కూడా పార్టీ కార్యక్రమాన్ని చేపట్టలేదు. కనీసం ప్రజల మధ్యకి వెళ్ళడానికి కూడా ఇంకా చాలామంది సంకోచిస్తున్నారు. దీంతో Chandrababu గారికి ఆగ్రహం తెప్పిస్తున్నారు. తాను చెప్పినా కూడా వినట్లేదు, ఆదేశించినా కూడా పట్టించుకోవట్లేదు అనేది ఇది ఒక పెద్ద చర్చనీయాంశం. అయితే ఇక్కడ కీలకమైన అంశం Jagan విషయానికి వస్తే ఇక్కడ ఏదైనా కార్యక్రమం నిర్వహించుకొని జన సమీకరణ చేయండి, కార్యకర్తను తరలించండి అంటే ఆయన చెప్పిన దానికన్నా ఎక్కువ మందిని తీసుకొచ్చేస్తారు. అలా వ్యవహరించడం ఒక రకంగా ఆ పార్టీలో కూడా చర్చనీయాంశంగా మారింది. చేస్తే అతి, లేకపోతే లేదు అన్నట్లుగా క్షేత్రస్థాయిలో నాయకులు వ్యవహరిస్తున్నారు అనేది Jagan కూడా తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేశారు. మొన్నప్పుడు చిత్తూరు జిల్లా ఘటనలో ట్రాక్టర్లతో మామిడికాయలు తీసుకొచ్చే విషయం ఆయన అసలు తన దృష్టిలో లేదు అని చెప్పి Jagan గారు చెప్తున్నారట. ఈ విషయాన్ని పార్టీ అంతర్గతంగా చర్చించిన సమావేశంలో వెల్లడైంది. అంటే ఆయన అన్నారట, నాకు కూడా చెప్పకుండానే మీరు ఎందుకు అలా చేశారు అనేది Jagan ప్రశ్నించారట. అంతేకాదు, అసలు అంతమందిని తరలించేటప్పుడు కనీసం నాకు ఒక మాట అయినా చెప్పు ఉండాలి కదా అని చెప్పి సీనియర్ నాయకుల దగ్గర అన్నారట జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇది ఎంతవరకు వాస్తవం తెలియదు, సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అలాగే టీడీపీలో చెప్పిన దాన్ని అసలు నాయకులు పట్టించుకోవట్లేదు, వైసీపీలో చెప్పిన దానికంటే ఎక్కువ చేసేస్తారు. అంటే ఒక రకంగా ఇక్కడ ఎంత మైనస్ అక్కడ అంత ప్లస్. ఇది మంచిగా చెడుగా అంటే ప్రతిపక్షంలో ఆ మాత్రం ఉండాలి అనేది. ఏది ఏమైనా ఇదే ఇప్పుడు బాబు గారిలో ఆగ్రహం రేకెత్తించడానికి కారణం.